Bapatla జిల్లాలోని జరుగు ఉపకరణాల క్యాంపులను దివ్యాంగులు సద్వినియోగం చేసుకోవాలని బావపూరి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు జనసైనికుడు గోగన ఆదిశేషు పేర్కొన్నారు. కర్లపాలెం పీట్ల సేవా సంస్థ వద్ద సమావేశం నిర్వహించారు. ఆలిన్గో ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాపట్ల జిల్లా పరిధిలో ఉపకరణాల క్యాంపులను ఈ నెల ఏడో తారీఖు వేమూరు జిల్లా పరిషత్ హైస్కూల్, ఎనిమిదో తారీఖు రేపల్లి జిల్లా పరిషత్ హైస్కూల్, తొమ్మిదో తారీఖు బాపట్ల మున్సిపల్ హైస్కూల్, పదో తారీఖు Chirala government boys high school, పన్నెండో తారీఖు పర్చూరు జిల్లా పరిషత్ హైస్కూల్, పదమూడో తారీఖు అద్దంకి జిల్లా పరిషత్ హైస్కూల్లోనూ ఉపకరణాల క్యాంపులు జరుగుతున్నాయన్నారు. ఆయా నియోజకవర్గాల్లో ఉన్న దివ్యాంగులు వారికి కావాల్సిన ఉపకరణాలు, వీల్ చైర్స్, సైకిల్స్, చెవిటి మోగ మిషన్లు, బ్యాటరీ వాహనాలు వంటి వాటి కోసం దరఖాస్తు చేసుకోవాలన్నారు.
దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత. నా పేరు గోగన ఆయుశేషు, బావుపూరి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా, అదేవిధంగా జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తూ ఉన్నాను. మరి ఈరోజు బాపట్ల జిల్లా బాపట్ల నియోజకవర్గం మరి కర్లపాలెం మండలంలోనే పిట్లా సేవా సమితి కార్యాలయం దగ్గర నుంచి పత్రికా సమావేశం కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నాం. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం మరి జిల్లాలోనే బాపట్ల నియోజకవర్గంలోనే దివ్యాంగులందరూ కూడా ఉపకరణాలు అందించాలని ఉపకరణాలు అందించాలని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ గారికి అనేక మార్లు వినతి పత్రం ఇచ్చి ఉన్నాం. దీని ఈ యొక్క వినతి పత్రం వలన మరి జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ గారు, మా యొక్క జిల్లా ఏడి సువార్త మేడం గారు ఇద్దరు కూడా కలిసి అలిమ్కో ఫౌండేషన్ వారి ద్వారా ఈ నెల ఏడవ తారీఖు నుంచి కూడా మరి దివ్యాంగులకి ఉపకరణాల కోసం క్యాంపులు ఏర్పాటు చేసి ఉన్నారు. ఏడవ తారీఖు నాడు వేమూరు నియోజకవర్గం జిల్లా పరిషత్ హై స్కూల్లో, మరి ఎనిమిదవ తారీఖు నాడు రేపల్లె జిల్లా పరిషత్ హై స్కూల్లో, మరి తొమ్మిదవ తారీఖు నాడు బాపట్ల మున్సిపల్ హై స్కూల్లో, అదేవిధంగా పదవ తారీఖు నాడు చీరాలలోనే మరి గవర్నమెంట్ బాయ్స్ హై స్కూల్, అదేవిధంగా పన్నెండవ తారీఖు నాడు పర్చూరులోనే జిల్లా పరిషత్ హై స్కూల్, అదేవిధంగా మరి పదమూడవ తారీఖు నాడు అద్దంకిలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో మన యొక్క దివ్యాంగుల కోసం ఉపకరణాలు క్యాంపులు జిల్లా కలెక్టర్ గారు, ఏడీ గారు కూడా ఇద్దరు కలిసి ఏర్పాటు చేసి దివ్యాంగులకి ట్రైసైకిళ్ళు, బ్యాటరీ వాహనాలు, వీల్ చైర్స్, సంఘకర్రలు, చెవిటి మోగా మిషన్లు అందరూ కూడా ఏర్పాటు చేయడానికి.